ఓకేనా?
కూడా నమస్కారాలు తెలియ. ఆ నూట ముప్పై ఏడు మంది కన్నా సవరణ చేయించండి, లేదా ఈ యొక్క విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అది క్యాన్సిల్ చేసుకుంటే ఎవరికైనా కానీ లీగల్ ఒపీనియన్ కానీ బ్యాంకు పోవాల్సిన కానీ పంచాయతీ అప్పులు రావడానికి బాగుంటుందని చెప్పడం జరిగింది. అంతేగాని దాని గురించి నా మధ్యాహ్నం ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడినారు. దాన్ని చెప్తున్నా, ఆయన పైన వరకే చదువుతాడు, కింద చదవడు అని చెప్తున్నాడు. నేను పైన వరకే చదివా, కానీ దాన్ని కొన్ని భాషలు కూడా మార్చాల్సి వస్తుంది, దయచేసి మన్నించాలి నన్ను కూడా. అంటే జరిగినటువంటి పరిస్థితి అయితే నేను ఒకటే ఒకటి మాట్లాడింది, ఒకటి సవరణ చేయండి, రెండు క్యాన్సిల్ చేసుకోమని చెప్పాను. దాంట్లో రకరకాల పర్సనల్గా వచ్చి రకరకాల మాట్లాడి నేను చెప్తున్నా. ఇప్పుడు పైన ఒకటే ఆయన చదువుతాడు అన్నాడు. అరే కొజ్జా నా కొడక, కిందన్నా కనపరిచావా? పైన ఒకటి చదువుతాడంటే కిందన్నా కనపరిచావా? పలాని నెంబర్ది మినహాయింపని కనపరిచావా? మరి ఆ పేద కొన్నటువంటి నూట ముప్పై ఏడు మంది ఎక్కడికి పోవాలి? మాట్లాడితే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? పుట్టుక తండ్రి పుట్టుక, నీ తాత పుట్టుక అందరికీ తెలుసు, తాతకు పుట్టావని చెప్పి అందరికీ తెలుసు, చెప్పుకో. ఇప్పుడు బయట పెడుతున్నా అన్నీ. పుట్టుక తండ్రి పుట్టుక, నీ తాత పుట్టుక తెలుసు, అందరికీ తెలుసు. అది ఒకసారి గుర్తుపెట్టుకో. ఏం మాట్లాడుతున్నావు చూడు, నాలుగు అట్నే తెగ నరకాల్సి వస్తుంది. నేను మాట్లాడింది ఏంది మీ శాసనసభ్యులకి చెప్పండి, ఏం మాట్లాడాను తెలుసుకోండి. ఏం మాట్లాడాను నేను? జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నా బట్ మేము ఖండించాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి జరిగిన తప్పును మేము ముందుకు తీసుకొచ్చాం. తప్పుల గురించి మాట్లాడండి. నా పుట్టుక నేను ఎక్కడో చేసినాను, ఎక్కడి నుంచి వచ్చాను? నేను రాజుపాలెంలో పుట్టాను. రా, నీ ఆస్తులాగా నేనేం తప్పు చేయలేదే, నేనేం దేవస్థాన ఆస్తులు ఆక్రమించుకోలేదే, మరి వచ్చేసి సర్వే నెంబర్లు మార్చి ఆస్తి నేనేం సంపాదించుకోలేదే, షెడ్యూల్ మార్చి నేను ఇంకోటి చెప్తా ఇప్పుడు, షెడ్యూల్ మార్చి నేనేం సంపాదించుకోలేదే. తొంభై ఏడు నుంచి నేను వ్యాపారాలు చేస్తున్నా. నా దగ్గర మిషనరీ ఉంది, నీ కాంట్రాక్టర్ని, ప్రొక్లేన్లు ఉన్నాయి, గ్లేడర్లు ఉన్నాయి, ట్రైలర్స్ ఉన్నాయి. వీసీఆర్ ఎక్విప్మెంట్స్ పేరులో ఎంతోమంది ఎన్నో రోజుల నుంచి నాకు ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఇరవై రెండు సంవత్సరాలు బ్రాండ్ షాప్ ఉన్నాయి. లైసెన్స్ కట్టిన బ్రాండ్ షాపులు, నీ పక్కన కూర్చొని బెల్ట్ షాపులు అమ్మే బ్రాండ్ షాపులు కాదు సోదరా. లైసెన్స్లు కట్టి తొంభై ఏడు నుంచి మా గవర్నమెంట్ వచ్చినట్టుగా కంటిన్యూ ప్రతి ప్రతి సంవత్సరం ఆరేడు బ్రాండ్ షాపులు మెయింటైన్ చేశారు. బస్ పెట్టి నార్త్ రాజుపాలెంలో ల్యాండ్ మాఫియా జరుగుతుంది, దాని మీద సమగ్ర విచారణ జరపండి. తద్వారా అక్కడ కొన్నటువంటి నూట ముప్పై ఏడు మంది పేద మధ్యతరగతి ఉద్యోగస్తులు ఏదైతే ఫ్లాట్లు కొనుగోలు చేస్తున్నారో వాళ్ళకి న్యాయం చేయండి అనే దాని మీద ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రెండే రెండు నేను మాటలు చెప్పింది కూడా, ఒకటి ఎనభై ఏడు బార్ ఏలో ఇరవై ఎనిమిది సెంట్లు చూపించి అన్నమయ్య గ్రీన్ వ్యాలీ అని లేఅవుట్ వేసి ఉన్నారయ్యా. దాంట్లో షెడ్యూల్ పరంగా వచ్చేసరికే పైన తీసుకెళ్తలకే సర్వే నెంబర్ ఎనభై ఏడు బార్ ఏడు ఇరవై ఎనిమిది సెంట్లు డిఫరెంట్ డిఫరెంట్ వెలసి వెరసి అని రాసినారు దాంట్లో. దాన్ని చూపిస్తూ మళ్ళీ పక్కనే వచ్చేసి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదులో అదే సర్వే నెంబర్ వేసి వివిఆర్ మైనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్కి సేల్ చేసినారు. ఇలాగ నేను దేవస్థానం ఆస్తులు లేకపోతే సర్వే నెంబర్లు మార్చి ఇంకో చేయలేదే. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడండి. ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు అంటే చెప్పాను కదా, ఇప్పుడు అబ్బకు పుట్టాను తాతకు పుట్టాను అని చెప్పాను కదా, దానికి ఆన్సర్ చూసుకో ఫస్ట్. సరే, ఆయన ఇంకో ఆయన కూర్చొని అందరికీ మీరేమైనా అడిగినా కానీ జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ఆడ జరిగినటువంటి ప్రెస్ మీట్లో జరిగిన పరిస్థితుల గురించి చెప్తున్నా. ఒక ఆయన వచ్చేసి బ్యాంకు ఎవరైనా లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కొని ఉంటారు కదా అన్నారు. కరెక్ట్, లీగల్ ఓపెన్ తీసుకొని కొనుక్కుంటారు. బట్ లీగల్ ఓపెన్ తీసుకుని కొనుక్కున్న తర్వాత మొన్న నిన్న కదా మీరు అమ్మింది మళ్ళీ ఇంకో సైటు, వాళ్ళేమో లీగల్ ఓపెన్ తీసుకొని కొన్నారు. మీరు మళ్ళీ వచ్చి తప్పు చేసి తప్పు క్రియేషన్ చేసి మీరు మీరు అమ్మింది మళ్ళీ రెండోది ఎప్పుడు, ఆ పేద మధ్య తరగతి వాళ్ళు కొనుక్కున్నది ఎప్పుడు, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో కొంటే మీరు మొన్న వారం రోజుల క్రితం మీరు మళ్ళీ వచ్చేసినారు. మళ్ళీ లీగల్ ఓపెన్ తీసుకోండి, ఎందుకు తీసుకోరు? మరి వీపీఆర్ వాళ్ళకి లీగల్ ఓపెన్ వాళ్ళకి అది చూపించకుండా ఇచ్చారు వాళ్ళు కూడా. మేమేం చెప్పాం, అమ్మ మిమ్మల్ని కూడా తప్పుదోవ పట్టించారు అని చెప్పి ఆ రోజు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారమ్మా, మిమ్మల్ని తప్పుదోవ పట్టించారు. ఈ సర్వే నెంబరు ఈ రోజుకైనా చూడండి, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అధికారులకు పంపిస్తున్నా, ప్రతి ఒక్కరు పంపిస్తున్నా. ఈ సర్వే నెంబర్ అన్నా ఒకటే ఒకటే ఇవన్నా కూడా సవరణ చేయండి, లేదా అదన్నా క్యాన్సిల్ చేయండి. పేద మధ్య తరగతి వాళ్ళు ఏదో వాళ్ళు ఇంటి కళ నెరవేర్చుకోవడానికి రకరకాల అప్పులు తెచ్చుకొని సైట్లు కొనుక్కున్నారు. వాళ్ళకి ఈరోజు పంచాయతీలో అప్పులు ఇచ్చే పరిస్థితి ఉండదు. నుడా వాళ్ళకి కూడా తెలుపుతున్నాం, కలెక్టర్ గారికి తెలుపుతున్నాం, ఎస్పీ గారికి తెలుపుతున్నాం, ప్రతి సంబంధిత సబ్ రిజిస్ట్రార్ మొదలుకొని జిల్లా ప్రతి ఒక్కరు కూడా లెటర్లు రాసి పంపిస్తాను. సంబంధిత అధికారులను మేము సన్నద్ధం చేస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న పేదలకు అన్యాయం జరగకూడదని దాని మీద పోరాటం, అంతేకాని నాకు దాంట్లో సైట్లు ఏమి లేవు, దీనివల్ల నాకు వచ్చేది ఏం లేదు. కానీ మనిషి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నా. ఇంకో ఆయన చెప్తున్నాడు గ్రావెల్ తోలితే డెవలప్మెంటే కదా అంటున్నాడు. అయ్యా, గతంలో మేమేమన్నా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి ఏమైనా తోలుతున్నామా? అప్పుడు ఏమైనా ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్కి ఏమైనా తోలుతున్నారు గ్రావెలు? అప్పుడు కూడా డెవలప్మెంట్కే కదా. మరి అప్పుడైతే మాఫియా, ఇప్పుడైతే డెవలప్మెంటా? అంటే మీరు చేసే సంసారం మేము చేసే వ్యభిచారమా? ఏం మాట్లాడుతున్నారు? గతంలో ఎప్పుడన్నా ఉండిందా రాజభవన్లో దండకాలు? ఈ యొక్క ఆటోల కాడి నుంచి ఇప్పుడు వచ్చేసి సర్వే నెంబర్లు మారుస్తాం అనేది కాడి నుంచి మరి అక్కడ పాడుపడిన ఇల్లు ఇల్లు తీసుకోవాలన్నా, ఇల్లు కట్టాలన్నా, ఇల్లు కూలగొట్టాలన్నా చందాలు ఎప్పుడన్నా ఉన్నాయా? మేము మేడం గారికి ఏం చెప్పామమ్మా, నీ ప్రభుత్వం నువ్వు గెలిచిన తర్వాత నీ అదృష్టం గెలిచో లేకపోతే వీళ్ళ అదృష్టం కాదు గెలిచి ఈ దండకాలు ఎక్కువైనాయమ్మా, ఇది కంట్రోల్ చేసుకో. రాజుపాలెం వచ్చేసి కబందాసాలో ఉంది, శృతి మించుతుంది, ఒకసారి మీరు ఇప్పుడే మీరు దాన్ని కంట్రోల్ చేసుకోండి అమ్మా అని మీకు చెప్పాం.
పెట్టిందని ఒక ఒప్పందం పత్రం రాసాం. మాకైతే ఈ ఈ ల్యాండ్ మాకు ఈ విధంగా వద్దయా, మేము మీకు ఆల్రెడీ పది కోట్లు ఇచ్చున్నాం కాబట్టి పది కోట్లకు సంబంధించి ముప్పై రెండు ప్లాట్లనైనా మాకు డీటీసీపీ అనేటువంటి ఓటు తీసేసి పెట్టమంటే పెట్టినట్టు ఘనత ఇది. మరి ఇక్కడ ఏం చెప్తారు ఇప్పుడు? మీ అయితేనేమి మీ పార్టీకి సంబంధించినట్టు మీ నాయకులు దీనికి సమాధానం చెప్పండి. మీ శాసనసభ్యుల గారి దగ్గరికి వెళ్ళండి. ఏమైనా సరే ప్రతి ఒక్కటి ఆ రాజుపాలెంలో వాడొక్కడే ఉంటాడు, వాడొక్కడే ఉంటాడు, వాడొక్కడే ఉంటాడు, వాడొక్కడే జవాబు చెప్తాడు. ఏం తప్పే ఉంది? ఆ రాజుపాలెంలో ఒక్కటేనమ్మా, రాజుపాలెంలో ఒక్కడే ఉన్నాడమ్మా, వాడొక్కడేను, అసలోడేం లేకపోయినా కానీ వాడు ఒక్కడే మాట్లాడుతున్నాడమ్మా అని చెప్తున్నాడు. అసలోడు ఏడకపోయినాడు? ఏడకపోలేదే, అసలోడే కదా బుచ్చులో విద్యుత్ దానికి వచ్చేసి ర్యాలీ చేసింది, అసలు కొడవలూరు ర్యాలీ చేసింది, మొన్న ఎలక్షన్ అప్పుడు మీటింగ్ పెట్టింది. అసలు అవసరమే ఉంది, నేనున్నాను కదా మాట్లాడటానికి మీకు, నేను సరిపోనా? నేను చాలనా? అమ్మ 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 వాడినైతే అమ్మా నువ్వు కానీ కళ్ళు తెరిచి ఊదేయాలమ్మా, ఊదితే ఆరిపోవడం దీపమా? అమ్మ అమ్మ వాడిని గిల్లేయాలమ్మా, నేనేం మళ్ళీ మొగ్గనా గిల్లించుకోవడానికి? అమ్మమ్మ వాడిని ఇంచేద్దామ్మా, నేనేమన్నా చీకర పుల్లనా వంచటానికి, వంగించుకోవడానికి, ఊదితే ఊ ఊదిపోవడానికి అటువంటి వాడిని కాదే. నేను తోలు తుపాకిని కాదు, నాటు తుపాకిని. తోలు తుపాకి చెప్పాల్సిన మాటలు చెప్పొద్దు. మనుగడ కోసం పోతా ఉన్నారు మేడం దగ్గర పోవడం, అమ్మమ్మ మేమైతే ఇది చేసేసేవాళ్ళమ్మా, మేమైతే అది చేసేవాళ్ళమ్మా. నిన్న ఒక ఆయన తెలుసున్న మేము మా అమ్మగారు అనుకుంటే ఎన్నో కేసులు పెట్టి పెట్టారా, రెండు కేసులు కూడా పెట్టున్నారా, ఇంకో రెండు కాళ్ళు పెట్టండి. అబద్ధపు కేసులు రెండు పెట్టారు, ఇంకో రెండు కాళ్ళు పెట్టండి. కేసులకేం భయపడమే, కేసులకేం భయపడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పేదలు ఈ ఈ ఈ యొక్క గ్రామంలో అయితే ఈ మండలం, ఈ నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏదైనా అన్యాయం జరిగితే ఆదుకోవడానికి అధికారం ఉండాల్సిన అవసరం. ప్రతి ప్రతిపక్ష భాష పార్టీ తరఫున కూడా మేము ఆదుకుంటాం. ప్రతిపక్ష పార్టీలోని గట్టిగా పనిచేస్తానికి సిద్ధపడ్డాం. అంతేగాని అధికారం కోసం వెంపర్లాడమే. ఏ రోజు కూడా అధికారం మేమేం దొలుపు దొలుడు పుచ్చకాల గేడ నేను ఎక్కడ దొల్లలేదే, ఉంటే చూపించండి అక్కడ. ఒకే ఒకసారి రెండు వేల నాలుగులో నాకు స్నేహితుడైనటువంటి పోలంటి శ్రీనివాసరెడ్డి కోసం పార్టీ మారాల్సి వచ్చింది, మారి అది కూడా ప్రసన్న కుమార్ చెప్పి ముగ్గురు ఫ్రెండ్స్గా ఉన్నాం, ఇద్దరికి టికెట్లు వచ్చినాయి, దానివల్ల వచ్చిందే. కానీ నేను మీలాగా రోజుకు ఒక పార్టీ మార్చేసేది, మళ్ళీ వచ్చేసి ఎలక్షన్లు అప్పుడు పోయేసి నామినేషన్ చేసి డబ్బులు ఇస్తే మళ్ళీ విత్డ్రా చేసుకునేది. ఒక్కడైనా వార్డు మెంబర్గా గెలుచున్నారా? ఒక్కడు వార్డు మెంబర్గా ఎందుకు మళ్ళీ ఇది? మళ్ళీ కాకుండానే ఏదో ఫ్లూక్లో వచ్చిన దానికి ఆదరించుకుంటూ రాజుపాలెం డెవలప్మెంట్ గురించి మాట్లాడతారా? మాట్లాడండి, ఓకే. మీరేమో డెవలప్మెంట్ చేసినట్టు చెప్పండి, రాజుపాలెం మీరేమో డెవలప్ చేసింటే చెప్పండి. మరి నేను చెప్పిన మాటకి సమాధానం చెప్పకుండా ఇదన్నా సవరణ చేసుకుండా, విత్డ్రా చేసుకుండా, క్యాన్సిల్ చేయండి. గౌరవ శాసనసభ్యుల గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యుల గారికి చెప్పాము, వాళ్ళు కూడా ఆలకిచ్చారు, వాళ్ళు కూడా దాని మీద కొన్ని యాక్షన్లు తీసుకుంటారు. ఇంత లోపల వచ్చేసి పుట్టుగా అంటారు వాడు. అలా అధికారులు ఉంటే ఉండొచ్చు, అధికారం లేకపోతే నేనేం తగ్గేవాడిని కాదు కదా, అది అందరూ తెలుసు కదా.
అది జిల్లా కాదు రాష్ట్రం మొత్తం తెలుసు దేంట్లో తగ్గినని. ఆ ఉద్దేశంతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిన పరిస్థితి. ఈరోజు మళ్ళీ షెడ్యూల్ మారుస్తున్నారు మీరే, సర్వే నెంబర్ మారుస్తున్నారు మీరే, ల్యాండ్ మాఫియాకి ఇక్కడ శ్రీకారం చుడుతున్నారు. ఇన్ని చేసుకొని వచ్చేసి మళ్ళీ కొసకొచ్చేదానికి అమ్మ వాడొక్కడేనమ్మా నియోజకవర్గంలో, వాడొక్కడే అమ్మా, వాడొక్కడే అమ్మా, వాడొక్క వాడొక్కడేనయ్యా, ఒక్కడే ఏం చేద్దాం, ఒక్కడే ఒకటైనా పోరాడతాం, ఏం చేస్తారు? ఏమైనా శాశ్వతమా అధికారాలా? రేపు అధికారాలు రావా? ఆ వచ్చినప్పుడు సినిమా మళ్ళీ తిరిగి చూపించమా? అంతేగాని పెట్టిన దానికి సమాధానం చెప్పుకోండి. పర్సనల్గా వచ్చేసి ఆయన ఏంది, నేను ఆ రోజు చెప్పింది ఈ రోజు చెప్పింది, ఇంతమంది అధికారులకి, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకి, జిల్లా అధికారులకి, అక్కడ ఉన్నటువంటి పేద కొన్న ప్రతి ఒక్కరికి న్యాయం చేయని ప్రతి ఒక్కరికి రిజిస్టర్ న్యాయం జరుగుతుందని ఆలోచిస్తున్నాం, లేకపోతే న్యాయస్థానాలకు పోతాం. అంతేగాని ఎంతసేపటికి వచ్చేసి వాడు ఒకడే మాట్లాడుతున్నాడు, వాడి మీద నాలుగు కేసులు ఇప్పుడు లోపల వేయించేస్తున్నారు. వేయించండి. ఇప్పుడు నిన్న మొన్న నుంచి రెండు మూడు కార్లు కూడా తిరుగుతా ఉన్నాయంటే ఎట్టి పరిస్థితుల్లో ఆయన లోపల వేయించాలా, ఎన్ని రకాల ఆయన మీద కేసులు పెట్టాలని. ఇంకో నాలుగు కార్లు తిప్పండి, పది కార్లు తిప్పండి, నా ఇంటికి కూడా పెరకలేరు, ముందుగా చెప్తున్నా. అవి ఏమైనా అన్యాయం కేసులు పెడితే న్యాయస్థానాలు ఉన్నాయి. అంతేగాని మీ యొక్క ఏదో చెప్తా తాటాకు చప్పులు బెదిరి బెదిరి పెట్టే బిడ్డ అయితే కాదు నాయన. ఒకసారి ఆలోచించుకోండి, అమ్మగారికి కూడా చెప్పండి. దాంట్లో ఇది ఈరోజు మీకు లైవ్ చూసే విషయం ఏదో లేదేమో, అసెంబ్లీ ఏమైనా ఉంటారేమో, విషయం తెలుసుకొని మేము చేసిన మేము చేసినటువంటి ఆ రోజు చేసినటువంటి విజ్ఞప్తి ఏంటి, రెండే రెండు మాటలు. ఆ ముప్పై నూట ముప్పై ఏడు మీద కన్నా మీరు సవరణ చేయించండి, లేదు ఇదన్నా మార్చుకోండి. రేపు కావాలంటే సవరణ చేసేది దాన్ని తీసిన. ఇప్పుడు ఆయన కింద చూడలేదు, కింద కింద ఏందిరా నేను చూసేది, పైన చూడటానికి కష్టంగా ఉంటే కింద నువ్వు చూసేదానికి ఏమైనా ఉంటే కనీసం దాని కింద నేను రాసినప్పుడు నువ్వేమైనా వచ్చేసి అది దాన్ని దాన్ని ఏదైతే ఏదైతే నీవు చెప్పినావే ఎనభై ఏడు బార్ ఏలో ఉన్నటువంటి దాన్ని దాన్ని ఒమిట్ చేస్తున్నట్టు ఏమన్నా రాసి ఉంటే ఓకే, కింద దాంట్లో అది పైన రాయటం ఫస్ట్ స్టార్టింగే మీ యొక్క సర్వే నెంబరు మీ విస్తీర్ణం చూపించున్నావు. మళ్ళీ ఆయన కింద చూడలేదు, నేను కింద చూసేది నీ చూడాల్సింది నేను కింద నేను అంతకనే చేసేది ఏం లే. ఇప్పుడు నూట ముప్పై ఏడు మంది ప్రజలు రేపు వస్తారు చూడండి, వాళ్ళ సంగతి చూడండి. షెడ్యూల్ మార్చి చేసావు కదా, ఒక దాంట్లో డీటీసీపీ పెట్టావు, దాంట్లో అన్నమయ్యని పెట్టావు కదా, దాని సంగతి చూసుకో ఫస్ట్. ఎన్ని రకాలు చేస్తారు, ఎన్ని రకాల క్రైమ్ చేస్తావు. దేవస్థానం భూమి ఒక పక్క, షెడ్యూల్ మార్చావు పక్క, మళ్ళీ సర్వే నెంబర్ మార్చావు పక్క, నిద్ర లేసి అదేమనంటే మేము సినిమాలు తీసామంటే నువ్వు సినిమాలు తీసి తీసుకో, డ్యాన్స్ తీసుకో, నువ్వు సినిమాలు తీసి అంటే నీకు ప్రభుత్వం ఆస్తులు దేవస్థానం ఆస్తులు అమ్మాలని రూల్ ఉందా? నువ్వు సినిమాలు తీస్తే చలపతిరావు మొగడు ఒక్కడే ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టిన రాజభవన్కి సొంతగా సొంత డబ్బులతో కోటి రూపాయలు పెట్టి దేవస్థానాలు అయితే ఈయన అంబేద్కర్ విగ్రహం పెట్టిన ఒక్క రూపాయి కూడా తీరు పెట్టిన ఒక్క చలపతిరావు ఒక్క రూపాయి తీసుకోకుండా పెట్టాడు. ఈవెన్ గౌరవ మాజీ ముఖ్య ముఖ్యమంత్రి రాజశేఖర బొమ్మ పెట్టినా ఒక రూపాయి తీసుకున్నా, హరిజనవాడలో టెంపుల్ కట్టినా ఒక రూపాయి తీసుకోకుండా చేశా, చంద్రబాబు నగర్లో టెంపుల్ కట్టా, మరి అరుందు వాళ్ళలో టెంపుల్ కట్టా, మరి సాయిబాబా మందిరంలో రూమ్ కట్టించా, మరి మరి కుమ్మరి వీధిలో ఆడ దేవస్థానం కట్టుకున్నా నా వంతు నా సహాయం చేశా, మరి మరి తపతోపలో దేవస్థానం కట్టుకుంటే నా వంతు నా సహాయం, తపతోప ఖాళీలో మళ్ళీ ఎన్నో ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలా ఉన్నాయి మీ ఎక్కడైనా సొంత డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టినారా?
లేవా?
ఇంత మేము మేము పెద్ద సంగతి, పెద్ద ఇది, మేము తేనె పూసుకుంటాం, మేము మూతులు నాకుతామని చెప్తున్నాడే. ఈ రాజుపాళెంలో ఏ కాలనీలో కానీ ఎక్కడైనా పోయినా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన దాఖలా మీ సొంత డబ్బులు? మీరు సంపాదించుకున్న డబ్బులు ఉన్నాయా? ఏంటి దోసుకోపోయేసి నెల్లూరులో పెట్టుకుని వడ్డీలు మార్చుకుంటా, షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకుంటా, తప్పుడు సర్వే నెంబర్లు వేస్తా, తప్పుడు లెండి కూడా నువ్వు మళ్ళీ వచ్చాడు నా గురించి మాట్లాడతావా? మరి గౌరవ శాసనసభ్యుల గారికి కూడా మనం చేస్తూ ఉండా ఈ విధంగా ఏదైతే అది మాట్లాడుతూ ఉండారు, మరి పర్సనల్ దాని మీద కూడా మాట్లాడటం చేస్తూ ఉన్నారు. మేము అడిగిన దానికి సమాధానం చెప్పని మీరే చెప్తా ఉన్నారు. ఏదైనా తప్పులున్నా ఎలక్షన్ వరకే ఎలక్షన్, ఎలక్షన్ అయిన తర్వాత అందరూ సమానం. మీరు ఏదైనా పోరాటాలు ఉంటే మేము చేస్తాం, మా మీద కక్ష అది మీరు చేసుకోండి. అంతేగాని ఎలక్షన్ అయిన తర్వాత ప్రతి దాంట్లో మేము మాట్లా మాట్లా మాట్లాడే అధికారాలు మాకున్నాయి, మాట్లాడే బాధ్యత ఉంది. ఎవరైతే పేదోళ్ళు అన్యాయంగా గురవుతున్నారో వాళ్ళ గురించి ఎదిరిస్తాం, పోరాటం చేస్తాం. వాళ్ళకి న్యాయం జరిగే ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ మేము కానీ, మా అధినాయకత్వం, మా ప్రసన్న కుమార్ రెడ్డి కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు మా పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైనా కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే చేసేసారు, చేయాల్సిన వరకు చేసేసారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, చేయాల్సిన వరకు డ్యామేజ్ చేసేసారు రాష్ట్రాన్ని, అతలాకుతలం అయిపోతుంది. ఇప్పుడు ఇప్పటికే తెలిసిపోయింది, మీకు తెలుసు, ఇంటెలిజెన్స్ వాళ్ళు తెలుసు, రిపోర్ట్స్ ఎట్లా వచ్చినా మీకే తెలిసిపోతుంది. ఏమైపోయింది ఏమైపోయిందంటే పాడిందే పాటరా పాసిపోళ్ళ దాసరి అన్నట్టు ఏం చెప్తున్నారు ప్రతి ఒక్కరికి, ఆ ప్రభుత్వం తప్పిదాలు, ఆ ప్రభుత్వం తప్పిదాలు. ఏం చేసింది ఆ ప్రభుత్వం? పేదలకు సంక్షేమం పంచడం తప్ప, పేదలకు సంక్షేమం పంచడం తప్ప ఆ ప్రభుత్వం? మరి మీరేట ఈ ప్రభుత్వం రాకముందే ఆ సంక్షేమం మేము ఇస్తామని ఎలా చెప్పినారు? ఆయన అప్పులు ఊబిలో నెట్టేసి ఉన్నాడు, పప్పు బెల్లాలా పనిచేశారన్నారే. మరి మీకేం బుద్ధుంటే ఈ మధ్య చెప్పేసి పేద ప్రజలను మళ్ళీ వచ్చేసి మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి పేద ప్రజలను ఇబ్బంది పెడతారా? ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు అమ్మ వేయటం తప్ప పిల్లలు చదువుకోమంటానికి? మరి పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ ఇంకా చదువుకోమంటానికి తప్ప? మరి పేదవాడు అన్నవాడు వాడు హాస్పిటల్కి పోయి ఆరోగ్యం చూపించుకోవడం తప్ప? మరి ఏం తప్పు చేశాడు ఆయన? పేదలకు అన్నీ చేశాడు. మరి మీరేం చేశారు? ఈరోజు ఎనభై రెండు కోట్లు ఎనభై రెండు వేల కోట్లు మీరు ఈరోజు ఆర్బీఐ నుంచి అప్పు తెచ్చారు. మరి పదిహేను వేల కోట్లు నాకే ఇచ్చాడు, నేను ఎవరు ఖర్చు పెట్టినా దీన్ని మటుకు నేను సంక్షేమానికి ఏమన్నా ఇది నేనే పెట్టుకుంటాను, ఇది నేను అమరావతి కట్టుకోవాలా, దీని వరకు సంచులు నేను నా కొడుకు నా సామాజిక వర్గం పంచుకోవాలా అని చెప్తున్నావు. పోలవరం కూడా నేను ఎవరు సంకలా పెట్టుకుంటే ఎవరికి నన్ను ఈ రెండు డబ్బులు ఏ సంక్షేమానికి అవతల తెలియజేసాడు సంక్షేమం, మీరు నా మాటలని నా వేసేసారా, నేను మీకు వేసేసాను రా కతక్కన అని చెప్తున్నాడు. అదేమంటే నా చెవులో చెప్పండి అంటున్నాడు. మొన్నటిదాకా తమ్ముళ్ళు తమ్ముళ్ళు సంపద సృష్టిస్తా, సంపద ద్వారా వచ్చే ఆదాయాన్ని మీకు అందరికీ పంచుతా, పంచిన ఆదాయంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సంక్షేమాన్ని పంచి మీ యొక్క అభివృద్ధికి తోడ్పడతా. ఏం పంచావు నువ్వు? ఏం సంపాదించావు సంపద?
ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఛార్జీలు పెంచాం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాం, నిన్న మళ్ళా వచ్చి బ్రాంచ్ షాపుల్లో ఉన్నటువంటి సరుకు ఛార్జీలు పెంచాం. అంతకని ఏం పెంచలేదే, అంతకని సంపద ఆడ కనపడలేదే. ఇన్ని రూపాయలు సంపాదించుకున్న తర్వాత ఏదైనా ఒక్క పేదవాడికి ఏదైనా ఒక్క రూపాయి అన్న అకౌంట్లో ఏమైనా వేసిన దాఖలాలు ఉన్నాయా? ఇప్పుడు ఏదో కొత్తగా ఏదో లోన్లు ఇస్తామని చెప్పేసి టిక్కులు కొట్టుకుంటున్నారు. ఈడు మనోడా, ఈడు ఏ ఫోన్ వచ్చిందిరో, ఇది కూడా సంబంధించి ఈయన జనసేన అంట. అరే కాదు కాదు కాదు, ఇది తీవాయ స్వామి, బీజేపీ వాళ్ళు చంపుతున్నారు. ఈ లెక్కలో రైడ్ చేస్తాం మేము చేయలే. శాసిలేషన్ ఎవడైనా పేదవాడు ఎవడైనా సరే అర్హులైన ప్రతి ఒక్కడికి, కులం లేదు మతం లేదు, మహిళలకి చేయూత ఇవ్వటం తప్ప. వెనక రెండు తెల్ల గొడుగులు పెట్టాలి అయ్యగారికి. ఆయన కూడా మాట్లాడుతున్న అందగాడు, అబ్బో నాయన ఏదో చెప్తా సామెత అటు అయిపోయింది రాజుపాలెం పరిస్థితి. త్వరలో కూడా అది కూడా క్రమదే క్రమబద్ధీకరణకు వస్తుంది, అన్నీ తెలుసుకుంటారు. శాసనసభ్యులు గారు కూడా వచ్చిన తర్వాత కలెక్షన్ అమ్మ, గంత ముందు అయితే కలెక్షన్ లేదు, అది ఒక్కటే వ్యత్యాసం చూసుకోండి. మీరు గెలిచిన తర్వాత కలెక్షను, గత ప్రభుత్వంలో ఏమైనా కలెక్షన్ ఉందా? ఆ రెండు మీరు ఇంటెలిజెన్స్ పంపే ఇంటెలిజెన్స్ వాళ్ళను మీ ప్రత్యేక మీకున్న కార్యదర్శిని పంపించి, ఏంద్రా బాబు వాడు పదే పదే ఇదే మాట చెప్తున్నాడు, రాజభవన్లో కలెక్షన్ పెద్ద కలెక్షన్ అంటే అంతకుముందు గతంలో మోహన్ బాబు ఉండేదంటే కలెక్షన్ కింగ్, ఈసారి మనోళ్ళు అయిపోండి అంటారా ఏంద్రా అని చెప్పి పంపించి తెలుసుకోండి. తర్వాత తెలుసుకుంటే ఒకరు నిజమే ఏమో ఈ ఆటో కలెక్షన్ అంట, ఇదేదో లిక్కర్ దగ్గర ఏడంట, బంగా కలెక్షన్ అంట, ఆడు చూస్తే అమ్మ ఒకడేమో శివాని ఇటు మార్చాలంటే కలెక్షన్ అంటాడు, ఒకటేమో వచ్చి సర్వే నెంబర్ మార్చాలంటే కలెక్షన్ అంటాడు, ఒకటి ఇల్లు కట్టాలన్నా ఇల్లు కూడదోయాలన్నా కలెక్షన్ అంటున్నారు. ఇవన్నీ ఒకసారి చూసుకొని మరి మీ మంచి కోసం చెప్తున్నాం తల్లి. దానికని ఏదన్నా వాళ్ళు ఏమన్నా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఇకనైనా మారుతారని మనం చేసుకుంటే సెలవు తీసుకుంటాం.
సార్ మీరే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఈరోజు ఎందుకు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలా కావాలా, ఏదో తప్పు చేసామని చంపలేసుకుంటున్నారంటే చేసిన తప్పులు ఒప్పుకుంటున్నారు. ఏదో మేము ఆశపడ్డామయ్యా, అంతకు పది అంతలు ఇస్తా అన్నారు, నా ఇంట్లో నలుగురు బిడ్డలు ఉంటే నాలుగు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఆశపడ్డానయ్యా. మరి ఎదిగిన బిడ్డ ఉంటే మళ్ళీ మళ్ళీ పదిహేను వందలు ఎక్కడ పద్దెనిమిది వందలు వస్తుందని ఆశపడ్డానయ్యా. ఇంకో పిల్లడు చదువుకున్న పిల్లడు అంటే వాడికి నిరుద్యోగ బుద్ధి వస్తుందని ఆశపడ్డానయ్యా. అయ్యా నాకు మూడు సిలిండర్ వస్తుంది కదా సరిపోతుంది, ఒక్క సిలిండర్ ఇంకా సరిగా రాలేదయ్యా అని చెప్పి మళ్ళీ బాధపడుతూ ఉన్నారు ఆడవాళ్ళు. మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని చెప్పున్నారు? మరి వచ్చిన ఏ ఏం ఒక్కరిని కూడా వదలలేదు కదా. ప్రతి ఒక్కరికి మేము చెప్పింది చేసి చేసి పెడతాం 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 అని చెప్పి ఎవరికి కూడా ఇప్పుడు మొండి చేతులు చూపిస్తూ ఆర్భాటాలు, హంగామాలు, సభలు, సంబరాలు, ఆడంబరాలు ఉన్నాయి. మరి జనాలు ఒక వలయం చుట్టూ తిరుగుతూ ఉండరు, అక్కడ ఆడంబరాలు ఉంటాయి, సంబరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ప్రజల్లో క్షేత్రస్థాయిలో పోతే రేపు రాబో రోజుల్లో అసలైనటువంటి మీకు ఏం జరుగుతుందో తెలుస్తుంది క్షేత్రస్థాయిలో. అంతేకాని కూటమి ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళని సంబరాలు చేసుకుంటూ, ఒకతమ్ముడు ఉప ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ, హంగామాలు, ఆర్భాటాలు, ఓ అమ్మ కేరింతలు గందరగోళం చేస్తూ ఉంటారు రాష్ట్రాన్ని. ఇప్పటికే తెలిసిపోయింది. రాబో రోజుల్లో కూడా ప్రజలు ఈసారి నిన్న మొన్న కూడా విద్యార్థులు చెప్తున్నారు, ఈసారి మేము తప్పు చేయమని చెప్పుతో చెంపలు టపా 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 కొట్టుకున్న ప్రభుత్వం మీద ఎక్కడైనా ఉందంటే అది ఈ యొక్క భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చేసిన తప్పు మళ్ళీ చేసుకోం, ఇరవై సంవత్సరాలు మేము ఇటువంటి తప్పు చేసుకోమని చెప్పేసి యువత ఈరోజు చెప్పుతో కొట్టుకున్న పరిస్థితికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిందంటే మీరు మీరే ఒకసారి ఆలోచించాలి. పాత్రికేయ సోదరుల ద్వారా మరి ఈరోజు నేను చెప్పినటువంటి మ్యాటర్, మరి ఈ షెడ్యూల్కి సంబంధించి రెండు రకాల మార్పు, నిన్న అయితే చేసేస్తే సర్వే నెంబర్ మార్పు, వీటి మీద మీరు ఎక్కువగా మీరు ఫోకస్ ఇచ్చేసి సర్వే నెంబర్ మార్పులు అయితే ధర్మంతరాలు ఆమె క్యాన్సిల్ చేసుకునే ఇబ్బందులా పేదవాళ్ళని రక్షించండి. తద్వారా నూట ముప్పై ఏడు మందికి రక్షించి వారికి కూడా రిజిస్ట్రేషన్లు అయ్యి వాళ్ళకి కూడా లోన్లు తీసుకొచ్చి వాళ్ళు కూడా ఇల్లు కట్టు అప్రూవల్ చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి, జిల్లాలో ఉన్నటువంటి అందరు అధికారులకి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా రిజిస్టర్ పోస్ట్ అక్నాలజ్మెంట్ చేస్తున్నాను. మాకు న్యాయం జరగద్దని నూట ముప్పై ఏడు మందికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ లేఅవుట్ వేసినటువంటి ఒక ఎదవ వేసినా కానీ దాంట్లో కొన్నవాళ్ళు బాగుండాలి, తద్వారా వాళ్ళు అందరూ ఇల్లు కట్టుకోవాలని ఆశిస్తూ ఇవన్నీ లెటర్లు కూడా పంపిస్తా ఉన్నాం. ఏదైనా సరే ఒకసారి ఏం మేము చెప్పినా ఏం చెప్పినా గౌరవ శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఒకసారి మీరు రివ్యూ పెట్టుకొని ఏం ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి, ఏం ప్రెస్ మీరు మాట్లాడుతున్నారు, వాళ్ళు పోయి మాట్లాడి మీరు మాట్లాడింది ఏంది, మీరు ఏదో ప్రెస్ మాట్లాడుతూ ఉంటారు, దానివల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంది. మరి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకొని ఏ మ్యాటర్ గురించి మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, అవతల వాళ్ళు పెట్టినటువంటి సబ్జెక్ట్ ఏంది, మనం ఆన్సర్ ఇచ్చే సబ్జెక్ట్ ఏంది. ఒక ఆయన వదిలేస్తే రాజభవన్లో బ్రాంచ్ షాప్ ఉంది, ఆయనకు బ్యాంక్ ఉందని తీసుకోయా బ్యాంకా బ్యాంక్ అకౌంట్ తీసుకో ఒక ఆయన ఉన్నాడు. ఆయన అయితే మళ్ళా అపురూప సుందరుడు, ఆయన మీ యొక్క కెమెరాలకు అందరూ వెనక వచ్చేసి తెల్ల గొడుగులు రెండు పెట్టాలి ఆయన ఫేస్ మళ్ళీ మీకు కెమెరాలకు అందాలంటే. రెండు వేల పద్నాలుగు వాళ్ళు సర్పంచ్, వాళ్ళు అప్పుడు అప్రూవల్ చేయించుకున్నారు. మరి ఇప్పుడు నేను అప్రూవల్ చేసేది ఏంది?
అది వాళ్ళ అభియోగం.
నాకు అను చెప్పొచ్చు, ఇప్పుడు నోటికి ఏమని చెప్పొచ్చు.
అదే
అది చెప్పాడు కదా, వాడు ఏడు నుంచి వచ్చాడని చెప్పాను, నేను ఏ నుంచి వచ్చాను రా కొడకని చెప్పాను కదా. నేను ఏ నుంచి వాళ్ళు ఏ నుంచి వచ్చానని చెప్పాను, నువ్వు ఆడ పుట్టావు ఎటు పుట్టాను కూడా చెప్పాను కదా, పెద్దంగా ఆన్సర్ ఇచ్చాను కదా. అది చెప్పిన పెద్ద ఇప్పుడు నేను మీరు అడిగిన దాన్ని కూడా నేను ఆన్సర్ చెప్తాను. నా మొత్తం ఆన్సర్ ఏంటంటే మీరు అడిగిన క్వశ్చన్కి ఆయనే ఇచ్చాడు అంటున్నాడు కదా, ఈ డేట్లో నేను లేనయ్యా, మా మా సర్పంచ్ గారు కూడా లేరు, మేము అప్పుడు సర్పంచ్గా ఓడిపోయినాము రెండు వేల పద్నాలుగులో, మేము సర్పంచ్ కాదు, వాళ్ళే సర్పంచ్ కాదు.
దానికి గ్రా
ఇంకేంటి,
కోటి రూపాయలు తీసుకొని గ్రావెల్ తోలించింది చలపతిరావు గారేను.
గ్రావెలు తోలిస్తే గ్రావెలు వ్యాపారస్తులు తోలుచుకుంటారు, నాకు ఏమైనా అడుగుంటారు తోలనాయని చెప్పుంటారు.
దానికి మళ్ళీ గిఫ్ట్గా మా దగ్గర ప్లాట్లు కూడా తీసుకున్నాడు.
ఏ ప్లాట్లు ఇచ్చారో చెప్పమని చెప్పండి,
పది లక్షల అమౌంట్ కూడా ఇచ్చాము అని.
ఏది చెప్పమని చెప్పండి. అది మీరు అమౌంట్ ఇచ్చారు కదా, ఒక బ్యాంక్ స్టేట్మెంటు, ఈ అమౌంట్ ఇచ్చామా bank statement, bank statement bank statement ఉండాలి కదా. లేదు మేము ఆయన ప్లాట్లు ఇచ్చాను, ప్లాట్లన్నా నాకు ఇప్పుడు నేను తీసుకొచ్చి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా జరిగిందిరా బాబు, ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అమ్మేవరా, ఈ విధంగా వచ్చేసి నేను ఈ కలెక్టర్ గారికి పెడుతున్నాను ఇటువంటిది, ఇది ఎస్పీకి పెడుతున్నాను, ఇది విజిలెన్స్ వాళ్ళకి పెడుతున్నాను, రైట్ వాళ్ళు మీకు చూపించి పెడుతున్నా. ఇవన్నీ ఇవే ప్రతిదాని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంది. మీరు ఆయన ఆయన చెప్పినట్టు మీరు మాట్లాడడానికి మీరు చెప్పింది కరెక్టే. ఆయన అడిగాడు రెండు వేల పద్నాలుగు నేను లేను కదా, నువ్వే కదా ఇచ్చినావు, నువ్వు నీ షెడ్యూల్లో నువ్వే కదా మెన్షన్ చేస్తున్నావు. I'm not mention anything here. నీ షెడ్యూల్లో నువ్వే మెయింటైన్ చేసినావు, మళ్ళీ ఏం చేసినావు, నువ్వే తప్పు చేసి మళ్ళీ దాన్ని ఎత్తేసావు. ఇంతకన్నా ఘోరం ఉందా? డిటీసీపీ ఆయన చేయించాడని నువ్వే చెప్పాడంటే మళ్ళీ డిటీసీపీ లేదు దీంట్లో. చదువుకోసారి ఇది తీసుకో తీసుకో తీసుకోండి, చాలా ఉండాలి ఇస్తా.
మరో చిన్న చిన్న సార్.
అన్న అదే. అదే
ఇది నా లేఅవుట్, డిటీసీపీ లేఅవుట్ పక్కగా ఎవరినైనా తీసుకోండి, ఏ పేపర్ పెట్టండి. ఎదురుగా ఒకటి ఎదురుగా ఒక లేఅవుట్ ఉందా రెండు. రాజుపాళెంలో ఉన్నటువంటి రాజుపాళెంలో ఉన్నటువంటి ఏ లేఅవుట్లు కూడా అన్నపూర్ణ లేఅవుట్లు.
గవర్నమెంట్
ఏ లేఅవుట్కి మేము పర్మిషన్ లేదే.
అన్నమయ్య గ్రీన్ వ్యాలీ మీ హయాంలోనే జరిగింది. దానికి దగ్గరుండి మీ టైంలోనే జరిగింది.
రెండు వేల పద్నాలుగులో వాళ్ళు సర్పంచ్, మేం కదా.
మీరు దగ్గరుండి దానికి అప్రూవల్ ఇప్పించారు.
అలా అలా ఒక్క మాట
అప్రూవల్గా ఇప్పి
ఆ గ్రా ఆ గ్రావెల్
మాటలు కాదు కదా.
అప్రూవల్ అప్రూవల్ ఇప్పించారు. అదేవిధంగా నా దగ్గర పర్సనల్గా చాలా అమౌంట్ అనేది చలపతిరావుకి నేను చేశాను అని చెప్తున్నారన్న.
చూపించు, చూపిమను. చెప్తే కాదు కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు పర్సనల్ అకౌంట్ ఉంది కదా, చూపిమను. ఏ పర్సనల్ అకౌంట్ నాకు వచ్చిందో చూపిమను. ఇప్పుడు ఎప్పుడు అప్రూవ్ నాకు వెళ్ళలేదమ్మా, ఆయన అప్రూవల్ కేసు పెట్టాడు. ఏంది కలిపేస్తున్నాం
మొత్తం ఫ్లాట్ అంతా ఒకే విధంగా చేస్తున్నారు అని చెప్పి ఇంకొక అభియోగం చేశారు.
ప్లాట్ అంతా నేను కొనుక్కొని గ్రామాలు ఒకటే విధంగా రెండు విధాలుగా ఎందుకు చేస్తాం?
దాంట్లో హద్దులు కూడా రెండు పక్కల మాయి చూపించారు. ఎవరికైనా హద్దులు మాకు ఒక పక్కే కదా ఉండేది. ఇంకొక పక్క మెయిన్ రోడ్డు, ఒక పక్క రైల్వే ట్రాకు. కానీ రెండు పక్కల ఇరువురు యోగానంద రెడ్డి మీ పేరు మీద చూపించారు.
ఆయన ఆస్తి ఉంటే రాసి ఉంటారు సర్వే నెంబర్లో.
అది చూపించారు.
ఇప్పుడు హద్దులు హద్దులో ఏ హద్దులు కాదు ఏదన్నా ఉంటే మీరు కానీ నాకు ముందే చెప్తే ఇప్పుడు నా దగ్గర ఏ ఫైల్ హద్దులు చూపిస్తాను.
అది తప్పుడు ఇది మాకైతే.
ఏముంది హద్దులు కొనుక్కున్నది అది.
అదే వస్తుందిలే.
ఆయన పక్క ఈ పక్క ఆయన పొలం ఉంటుంది, ఆయన పేరు రాకి ఎవరి పేరు రాస్తారు?
ఒక పక్కే మా పొలం ఉండేది, మాకు రెండు పక్కల మాయే చూపించారు.
కాదు కాదయ్యా, రెండు సర్వే నెంబర్ రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. రెండు సర్వే నెంబర్లు ముందు ఆయన వెనక కంప్లీట్ ఆయనే కదా ఏముండేది. ముందు ఒక సర్వే నెంబరు ఒకరు నాకు రిజిస్టర్ చేశారు, వెనక ఒకరు చేశారు, దానికి మొత్తానికి గోడ ఆయనే కదా ఉంటాడు. కొడవలూరు స్టేషన్లో దాని మీద స్టేషన్లో క్రైమ్ నెంబర్ రెండు వందల తొమ్మిది బై రెండు వేల ఇరవై క్రైమ్ నెంబర్ కేసు పెట్టున్నారు. ఎవరు కేసు పెట్టింది నేను కాదు, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్. అంటే ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి నీ మీద కేసు పెట్టారంటే ఏమి ఎవిడెన్స్ లేక నేను బెటర్ కదా. ఇగో ఈ విధంగా కేసు పెడుతున్నాము. పద్నాలుగు ఎకరాల తొంభై రెండు సెంట్లని మీరు ఎంఆర్ఓకి ఇచ్చి అమ్మ దీన్ని రెక్టిఫై చేయండి, వెంకటేశ్వర స్వామి పేరు పెట్టమ్మా అని వాళ్ళే ఇచ్చారు. నేను ఇచ్చింది కాదు కదా. నాకు notice is not irregular, is not regular, is irregular against my client and write the showing the notice issued by the him అని చెప్పి ఇచ్చి, ఇది ఇదిగో ఎవరికి ఇచ్చామా? మైనింగ్ వాళ్ళకి ఇచ్చి ఇచ్చేస్తున్నాం. మైనింగ్ వాళ్ళు అదైతే సైట్కి సంబంధించిన వివరాలు సరిగా లేవు, సైట్కి సంబంధించిన ఇది కాదు, అది గ్రావెల్ కాదు, మీరు కొలిసినట్టు కొలతలు సరిగా లేవని ఇచ్చాం. ఇదిగో నిన్న మీరు అడిగారని చెప్పి ఇది ఉంటుందని తీసుకొచ్చా. ఇది ఈ ముద్ర
మైనింగ్ మైనింగ్
భూ భూగర్భ శాఖ.
మైనింగ్ నుడా వాళ్ళు ఆల్రెడీ నోటీస్ ఇచ్చున్నారు కదా. నుడా ఆయన ఆయన సుప్తి పడక నువ్వు మొన్న లేవు వచ్చినట్టు లేవు, అవునే కదా?
రాలేదు.
అది మందల నుడా వాళ్ళు.